రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రతినిధులు, అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రతినిధులు దావోస్ సదస్సులకి వెళ్ళటం జరిగింది. యాక్చువల్గా ఈ దావోస్ సదస్సులకి ఎందుకు వెళ్తారంటే, ప్రపంచ దేశాల నుంచి వచ్చినటువంటి ఇన్వెస్టర్ని మన రాష్ట్రాలకి తీసుకురావటానికి, మన రాష్ట్రాల్లో పెట్టుబడులు పెట్టడానికి, వాళ్ళకి మన రాష్ట్రంలో అన్ని వెసులుబాట్లు కల్పిస్తాం, మా రాష్ట్రంలోకి వచ్చి పెట్టుబడులు పెట్టండి అని చెప్పి ఏదో ఒక మంతనాలు జరిపి మొత్తం మీద మన రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారని చెప్పి దావోస్కి వెళ్తారని చెప్పి అందరికీ తెలుసు ఇప్పుడు వరకు ఉన్న దాని ప్రకారం. కానీ ఇప్పుడు జరిగేది ఏంటంటే, తెలంగాణ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు సాధించిన ఘనత ఏంటంటే, దావోస్కి వెళ్ళి మన రాష్ట్రంలో ఉన్నటువంటి కంపెనీ ప్రతినిధులతో ఎంఓఏలు ఒప్పందం కుదుర్చుకున్నారు. రేవంత్ రెడ్డి గారు మెగావోల్తో ఒప్పందం కుదుర్చుకున్నారు 11,000 కోట్లు ఎంతో అని. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రీన్ కోవల్తో ఏదో ఒప్పందం కుదుర్చుకున్నారంట. అంటే దావోస్ దాకా వెళ్ళి మన రాష్ట్రంలో ఉన్నటువంటి కంపెనీ వాళ్ళతో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అంటే ఇక్కడ ఉన్నప్పుడు ఏమేం చేస్తున్నారు, నిద్రపోతున్నారా? దావోస్ దాకా వెళ్ళాలా, ఈ సదస్సులకు వెళ్ళాలా? ఇంత ఖర్చు పెట్టి, ప్రజాధనం ఇంత ఖర్చు పెట్టి దావోస్ దాకా వెళ్ళి ప్రపంచ దేశాల నుంచి వచ్చినటువంటి ఇన్వెస్టర్లతో ఒప్పందాలు కుదుర్చుకోవటానికి ఎవడైనా ప్రయత్నం చేస్తాడు. ప్రపంచ దేశాల నుంచి వచ్చినటువంటి ముఖ్యమంత్రులు కానీ, లేకపోతే మన దేశాల నుంచి వెళ్ళినటువంటి మిగిలిన రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ ప్రపంచ దేశాల నుంచి వచ్చినటువంటి ఇన్వెస్టర్లతో ఒప్పందాలు కుదుర్చుకోవటానికి దావోస్ దాకా వెళ్తారు. మన వాళ్ళు మాత్రం మన రాష్ట్రంలో ఉన్నటువంటి కంపెనీ వాళ్ళతోనే ఒప్పందాలు కుదుర్చుకుంటే అయ్య బాబు ఇంత ఘనత సాధించేసామని చెప్పి డప్పు కొట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. మన దేశంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి కంపెనీ వాళ్ళతోనే దావోస్ దాకా వెళ్ళి ఒప్పందం కుదుర్చుకున్నారు వీళ్ళు. వీళ్ళు సాధించిన ఘనత ఇది. మళ్ళీ ఈ చేసినటువంటి పనుల మీద ఒక బీభత్సమైన ఎలివేషన్లు ఇచ్చుకుంటున్నారు. యాక్చువల్గా దావోస్ సదస్సులో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్యన ఒక డిబేట్ జరిగింది. దాంట్లో రేవంత్ రెడ్డి గారిని ఒక క్వశ్చన్ అడిగారు, మీకు అమరావతితో పోటీయా అని చెప్పి అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏంటో ఒకసారి మీరే వినండి.
Where I can compete with China. I am not going to compete with Amaravati or Mumbai or Bangalore or any.
Revanth Reddy గారు ఏమన్నారో విన్నారు కదా, చైనా వాళ్ళతో పోటీ పడాలంట, అమరావతితో పోటీ కదంట. చైనా వాళ్ళతో పోటీ పడాలి అన్నప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి కంపెనీ ప్రతినిధులతో కాదు మనం ఒప్పందాలు కుదుర్చుకోవాల్సింది, ప్రపంచ దేశాల నుంచి వచ్చినటువంటి ఇన్వెస్టర్లతో ఒప్పందాలు కుదుర్చుకుంటే అప్పుడు చైనా వాళ్ళతో పోటీ పడినట్టు అవుతుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు వీళ్ళేం తక్కువ తినలేదు, వీళ్ళ ఎలివేషన్లో వీళ్ళు ఇచ్చుకుంటున్నారు. ఏకంగా ఆ దావోస్లో ట్రాఫిక్ జామ్ అయిపోతే nara lokesh గారు నడుచుకుంటూ వెళ్ళి అక్కడ వచ్చినటువంటి ఇన్వెస్టర్లతో మీటింగ్ ఏర్పాటు చేసుకుని మాట్లాడడం జరిగిందంట. అదొక షోయింగ్ వీడియో కింద తీసుకుంటే అఫీషియల్ వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని లేకపోతే వాళ్ళ సోషల్ మీడియాలోని వాళ్ళ ఎక్స్ హ్యాండిల్స్లోని పోస్ట్ చేసుకుంటాం జరుగుతుంది.
నడుచుకుంటూ వెళ్ళి nara lokesh గారు ఎంతో కష్టపడుతున్నారు దావోస్లో మన రాష్ట్రానికి ఒప్పందాలు తీసుకురావటానికి. తీరా చూస్తే వాళ్ళు తీసుకొచ్చే ఒప్పందాలు ఏంటంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రీన్ కో వాళ్ళతో ఒప్పందాలు, ఎంఓయూలు కుదుర్చుకోవటం. మనం జగన్మోహన్ రెడ్డి గారిని అనుకున్నాం కదా, గత 5 ఏళ్ళలో ఆయన దావోస్ వెళ్ళి ఏం పీకలేదని చెప్పి. వీళ్ళు చేసేది అదే. వీళ్ళ ఎలివేషన్లో వీళ్ళు ఇచ్చుకుంటున్నారు. ప్రశాంత్ నీల్ సినిమాలో ఉంటాయి కదా ఎలివేషన్లో, అంతకు మించిన ఎలివేషన్లు ఒక రకంగా చెప్పుకోవాలంటే కనుక. ఇంకొక ఇడ్డూరు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అలాగే మిగిలిన వాళ్ళ టీం అంతా దావోస్ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక ఫోటో దిగారు. ఆ ఫోటోని వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్స్లో పోస్ట్ చేసుకున్నారు. అందులో చంద్రబాబు నాయుడు గారు స్వెటర్ వేసుకోలేదు అన్నమాట. దాని మీద ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది టీడీపీ శ్రేణులు మాటలు ఏంటంటే, అయ్య బాబు చంద్రబాబు నాయుడు గారు స్వెటర్ కూడా వేసుకోలేదు, ఈ వయసులో స్వెటర్ కూడా వేసుకోకుండా అక్కడ ఉన్నటువంటి ప్రతినిధులతో మాట్లాడడం జరుగుతుంది, రాష్ట్రం కోసం అంత కష్టపడిపోతున్నారు, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి ఆయన నిరంతరం శ్రమిస్తున్నారు అని చెప్పి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎంత దూరమైన విషయం అంటే, యాక్చువల్గా ఆయన స్వెటర్ వేసుకున్న ఫోటో ఎందుకు పెట్టారంటే, గతంలో వైసీపీ వాళ్ళు ఆ గుడివాడ అమర్నాథ్ విదేశాలకు ఎందుకు వెళ్తలేదు అంటే కనుక అక్కడ చలి ఎక్కువగా ఉంది అందుకని నేను వెళ్ళలేకపోతున్నాను అని చెప్పి ఆయన ఏ కామెంట్లు చేశాడు కదా, దానికి ఇంటర్లింక్ అయ్యేటట్టు ఆ ఫోటో పెట్టడం జరిగింది. వీళ్ళు దాని కింద అదే విధంగా రాతలు రాసుకుంటున్నారు. ఎవడి ఎలివేషన్లు వాళ్ళు ఇచ్చుకుంటున్నారు. ప్రజాధనంతో దావోస్ దాకా వెళ్ళి వీళ్ళు చేసిన గొప్ప పనులు ఏంటంటే, మన రాష్ట్రంలో ఉన్నటువంటి కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకుంది, తిరిగి మళ్ళీ మళ్ళీ మన రాష్ట్రానికి వచ్చేయటం. ఇది వీళ్ళు చేసిన ఘనత, రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి పెట్టుబడులు ఇవి.